Praise lord. యేసయ్య పరిశుద్ధ నామములకు మహిమ కలుగును గాక. మరి ఉదయకాలం మీకు అందరూ కూడా యేసయ్య శ్రేష్టమైన నామంలో వందనాలు, శుభ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయకాలంలో దేవుడు మనతో ఏం మాట్లాడతాడో వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. చక్కటి మాటలు, యేసయ్య దివ్యమైన మాటలు మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన తొంభై ఒకటో కీర్తన పదహారో వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. కీర్తన తొంభై ఒకటో కీర్తన పదహారో వచనం జ్ఞాపకం చేసుకుందాం. దీర్ఘ ఆయుష్చేత అతన్ని నేను తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించేదను. ప్రేమటి వాళ్ళారా, ఈ యొక్క గమనించినట్లయితే ఈ సమయంలో దీర్ఘ ఆయుష్ చేత అతన్ని నేను తృప్తిపరచెదను అని మనం చూస్తున్నాం. దీర్ఘ ఆయుష్ చేత అతన్ని నేను తృప్తిపరచెదను అని చెప్పి కీర్తనల గ్రంథము తొంభై ఒకటో కీర్తన మరి పదహారు వచనం చూస్తున్నాం. మరి ఇక్కడ దీర్ఘ ఆయుష్ అనేది మనం చూస్తున్నాం. దీర్ఘ ఆయుష్ అనేది అది దేవుడిచ్చే ఆయుష్. అది మనుషులు సంపాదించుకుంటే వచ్చేది కాదు, కానీ అది దేవుడిచ్చే దీర్ఘ ఆయుష. కాబట్టి మనిషి యొక్క ఆయుష్ కాలాన్ని అది దేవుని యొక్క ఆధీనంలో ఉందని చెప్పి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఉదయకాలం నుండి మనము సాయంత్రము పండుకునే సమయం వరకు కూడా మనము ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొస్తుంటాయి. అంతేకాకుండా ఇంకొకటి గుర్తు చేసుకోవాలి, మనం మనం బయట వెళితే తిరిగి క్షేమంగా మనం ఇంటికి వస్తాము అనేది మన గ్యారెంటీ లేదు. ఎవరికైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, ధన ధనవంతుడైనా దరిద్రుడైనా, ఎటువంటి వాడైనా సరే, కోటేశ్వరు ఎవరైనా, కోటేశ్వరులైనా సరే, ఎవరైనా సరే మన జీవితాలకి గ్యారెంటీ లేదు. ఉదయాన్నే బయట వెళితే తిరిగి మళ్ళీ ఇంటికి వస్తామని గ్యారెంటీ లేదు. అలాంటి జీవితాలు మన జీవితాలు. అయితే ఇక్కడ మరి దేవుని వాక్యం చెప్తుంది, పద్నాలుగో వచనాన్ని మనం గమనించినట్లయితే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. ఏమంటున్నాడంటే, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. అవును, శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అవమానాలు నిందలు వచ్చినప్పుడు, ప్రాణ అపాయములు వచ్చినప్పుడు దేవుడు తప్పించేవాడు. ఎందుకంటే అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అని చెప్పేసి మరి పదహైదు వచనం చూసినట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలలో అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
దీర్ఘాయుష్యత అతన్ని తృప్తిపరచెదను. శ్రమలలో అతడు నాకు మొరపెట్టినప్పుడు, అంటే దేవునికి మొరపెట్టినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చిన, నిందలు వచ్చినప్పుడు మొరపెట్టినప్పుడు, దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ దీర్ఘాయుష్యత అతను నేను తృప్తిపరుస్తాను. శ్రమలలో అతనికి తోడై ఉండి అతనికి నేను ఏం చేస్తానంటే విడిపిస్తాను, అతన్ని గొప్ప చేస్తాను, దీర్ఘాయుష్యత అతను నేను తృప్తిపరుస్తాను. అవును ప్రేమంటులారా, ఈ ఉదయకాల సమయంలో మనం గమనిస్తున్నట్లయితే తృప్తిపరుస్తాడంట ఆయన, దీర్ఘాయుష్యత తృప్తిపరుస్తాడంట. సంతోషంగా సమాధానంగా ఉండటానికి దేవుడు ఒక కృప చూపించుతున్నాడు, ఆయన దయ చూపిస్తున్నాడు మన పట్ల, మన జీవితాల పట్ల ఆయన తీసుకుంటున్న ఆ గొప్ప శ్రద్ధ ఎంత గొప్పదో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినట్టు. కాబట్టి మరి ఉదయకాలం లేస్తుంటే సాయంత్రం వరకు ఎన్నో అపాయాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు వస్తుంటాయి. వచ్చినప్పుడు వాటిలో దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే, అతడు నన్ను ప్రేమిస్తాడు కనుక నేను అతన్ని తప్పిస్తానంటున్నాడు. మరణం నుండి తప్పిస్తున్నాడు, వ్యాధుల నుండి తప్పిస్తున్నాడు, బాధల నుండి తప్పిస్తున్నాడు, కష్టం నుండి తప్పిస్తున్నాడు, ఆర్థిక ఇబ్బందులను తప్పిస్తున్నాడు. ఏమే భార్యాభర్త మధ్యలో సమాధానం లేకుంటే సమాధానపరిచే ఏమే కృప చూపిస్తున్నాడు. ఎన్ని కూడా కుటుంబాలలో అనేకమైన సమస్యలు ఉంటే వీటన్నిటిలో కూడా దేవుడు సహాయం చేస్తున్నాడు. ఉద్యోగాలలో సమస్యలు, ఏమి వ్యాపారాల్లో సమస్యలు, ఎన్నో రకాలుగా మరి ఇబ్బంది పడుతున్నప్పుడు, ఏమి బాధపడుతున్నప్పుడు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, అతడు నాకు మొరపెట్టగా అతను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయుష్యత అతను నేను తృప్తిపరుస్తాను. ప్రేమంటే వాళ్ళారా, సమయంలో మనం గమనిస్తున్నట్లయితే ఈ లోకంలో మనకు ఉంటే తృప్తి అనుకుంటాం, మనం తింటే తృప్తి అనుకుంటాం, గృహం ఉంటే తృప్తి అనుకుంటాం, ఒక కారు ఉంటే తృప్తి అనుకుంటాం, ఒక బైక్ ఉంటే తృప్తి అనుకుంటాం, మనకు ఆస్తులు ఉంటే తృప్తి అనుకుంటాం. ప్రేమంటే వాళ్ళారా, ఎన్ని ఉన్నప్పుడు కూడా మన జీవితంలో తృప్తి అనేది లేదు, ఆయుష్ అనేది లేదు, ఆరోగ్యం అనేది లేదు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే నేను దీర్ఘాయుష్యతను అతను తృప్తిపరుస్తాను అంటున్నాడు. కాబట్టి సామెతల గ్రంథంలో చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో అంటాడంటే, అక్కడ నా వల్ల నీకు దీర్ఘాయుషను కలుగు చేస్తాను అంటున్నాడు. నా వల్ల నీకు దీర్ఘాయుషను కలుగు చేస్తాను. దేవుని వల్లనే మనకు దీర్ఘాయుష వస్తుంది, మన ప్రాణాలకు నెమ్మది సమాధానాన్ని ఇస్తుంది వస్తుంది. కాబట్టి ప్రేమంటులారా, దేవుని వాక్యం వింటున్నా ఈరోజు ప్రేమంటే వాళ్ళ బిడ్డలారా, మీరందరూ కూడా దేవుని సన్నిధిలో కలిగి దేవుని సన్నిధిలో నిత్యము మనము దీర్ఘాయుష్యత జీవించాలంటే దేవుణ్ణి సొంత రక్షకుడిగా యేసు ప్రభుని అంగీకరించి ఆయన మాట ప్రకారం జీవించినప్పుడు దేవుడు నిన్ను దీర్ఘాయుష్యత తృప్తిపరుస్తాడు. కాబట్టి తల వంచండి, ఉదయకాలంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మా గనుడా, నీకే స్తోత్రం. అదైనా ఈరోజు మాతో మీరు మాట్లాడినంటే స్పష్టమైన మాటలను బట్టి నీకు స్తోత్రం నాయనా. అతనిని ప్రేమిస్తున్నాను కనుక అతన్ని నేను తప్పిస్తాను, దీర్ఘాయుష్యత అతను తృప్తిపరుస్తాను. అవునైనా శ్రమలలో, కష్టాల్లో, బాధల్లో ఎన్నో వచ్చినప్పటికీ కూడా మమ్మల్ని తప్పిస్తూ అనుదినం క్షణము మమ్మల్ని మా బిడ్డలను తప్పిస్తూ కాపాడుతూ భద్రపరుస్తున్నారు నాయన, నీకు స్తోత్రం నాయన. అతడికి నా దీర్ఘాయుష నేను అతనికి తృప్తిపరుస్తాను చెప్పిన దేవా నీ స్తోత్రం నాయన. తమ వాక్యం ఫలింపచేయమని, అందరికీ ఆశీర్వాదకరంగా చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.